మీరు ఇష్టంగా మొక్కేటటువంటి దైవం ఎవరండి?
నేను ఇష్టంగా ఆరాధించేటటువంటి నా దైవం, నన్ను పుట్టించినటువంటి నా సృష్టికర్త అయినటువంటి అల్లాహ్.
అల్లా. ఓకే. మహమ్మద్ ప్రవక్త ఎవరండి?
మొహమ్మద్ ప్రవక్త అల్లాహ్ యొక్క సందేశహరుడు, చిట్ట చివరి దైవ ప్రవక్త.
ఓకే, దైవ ప్రవక్త.
అవునండి.
పదకొండు మంది భార్యలను చేసుకున్నారా అతను?
మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదకొండు మంది భార్యలు చేసుకున్నారండి.
చేసుకోవచ్చా పదకొండు మంది భార్యలను?
అంటే ఇప్పుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదకొండు మంది భార్యలు చేసుకున్నారు, చేసుకోవచ్చా అన్న విషయం ఏదైతే మీరు అడుగుతున్నారో ఇది ఒక పెద్ద ప్రశ్న కాబట్టి దీనికి సంబంధించినటువంటి వివరణ కూడా మీరు తెలుసుకోవాలి.
చెప్పండి.
మొట్టమొదటిగా ఈ సృష్టిలోనే మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇతరులు కూడా ఉండవచ్చు, కానీ నేను చాలా మంది వ్యక్తుల జీవితాల్ని, ప్రముఖుల జీవితాన్ని చదివాను. కానీ ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఎవరిదంటే అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. అది ఎలా అంటే ఆయన చేసుకున్నటువంటి వివాహాలు, మీ ప్రవక్త మొహమ్మద్ వారు పదకొండు మంది భార్యలను ఎలా చేసుకున్నారు, ఆయన ప్రవక్త ఎలా అవుతారు అని అడిగేటటువంటి ఎవరైతే కొంతమంది అనామకులు ఉన్నారో పాపం వారికి తెలియదు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన మొదటి వివాహం ఎలా చేసుకున్నారు, ఎవరిని ఎంపిక చేసుకున్నారు. మొహమ్మద్ ప్రవక్త వారు చాలా అందంగా ఉండేటటువంటి వ్యక్తి అనమాట. హదీసు గ్రంథాల్లో ఆయన అందం గురించి చెప్పడం జరిగింది. అలాంటి సౌందర్యవంతుడైనటువంటి మొహమ్మద్ ప్రవక్త ఒక వితంతువును, తనకంటే పదిహేను సంవత్సరాల వయసు ఎక్కువగా ఉన్నటువంటి ఒక వితంతువును పెళ్లి చేసుకొని ఆమె బ్రతికున్నంత వరకు కూడా ఒకే భార్యతో జీవితం గడిపారు. ఆయన ఒక ఆదర్శ జీవితం గడిపారు బ్రతికున్నంత వరకు కూడా. అంటే ఎప్పుడైతే మొహమ్మద్ ప్రవక్త వారి యొక్క వైఫ్ చనిపోయారో, ఖతీజా వారు చనిపోయారో, అప్పుడు మొహమ్మద్ ప్రవక్తకు యాభై మూడు సంవత్సరాలు, ఆమె చనిపోయినటువంటి ఖతీజా వారికి అరవై ఎనిమిది సంవత్సరాలు. అంటే పూర్తిగా ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఒకే భార్యతో కాపురం చేశారు. ఆ భార్య ఉన్నంత కాలం వరకు కూడా ఎవరిని కూడా ఆయన వివాహం చేసుకోలేదు. ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపారు. ఆ తర్వాత ఎప్పుడైతే తన సతీమణి ఖతీజా వారు చనిపోయారు, చనిపోయినప్పుడు ఆమె అరవై ఎనిమిది సంవత్సరాలు, ప్రవక్త వారు యాభై మూడు సంవత్సరాలు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు కోరికలు అనేవి ఏ వయసులో ఉంటాయండి? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కోరికలు ఎక్కువగా ఏ వయసులో ఉంటాయి?
యుక్త వయసులో ఉంటాయి.
యుక్త వయసులో ఉంటాయి. ప్రవక్త వారు ఇరవై ఐదు సంవత్సరాల యుక్త వయసులో తనకంటే తక్కువ వయసు ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం స్త్రీ పురుషులు పెళ్లి చేసుకున్నప్పుడు పురుషుడు కంటే స్త్రీ చాలా తక్కువ ఏజ్ ఉంటుంది అన్నమాట, ఐదారు సంవత్సరాలు తక్కువగా ఉంటుంది.
ఓకే. ప్రవక్త వారు మరి పదిహేను సంవత్సరాలు పెద్దదైనటువంటి వారిని చేసుకోవాల్సిన అవసరం ఏముండే అంటారు?
అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ఆమె ఆల్రెడీ రెండు సార్లు వితంతువురాలు, అంటే రెండు సార్లు ఆమె భర్తను కోల్పోయింది, వితంతువురాలు, ఒక ఆదర్శంగా నిలవాలనుకున్నారు మొదటి విషయం. అయితే ఇక్కడ నేను చెప్పే చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే మొహమ్మద్ ప్రవక్త వారు తన మొదటి భార్య ద్వారా ఇరవై ఎనిమిది సంవత్సరాలు వైవాహిక జీవితంలో ఉన్నారు. ఎప్పుడైతే ఖతీజా వారు చనిపోయారో, చనిపోయిన తర్వాత చేసుకున్నటువంటి మిగతా ఏవైతే మ్యారేజెస్ ఉన్నాయో, మిగతా వివాహాలు ఏవైతే ఉన్నాయో వా అవన్నీ కూడా ఒక మహోన్నతమైనటువంటి లక్ష్యం కోసం చేసుకున్నారు. దేవుడి ప్లానింగ్ ప్రకారంగా చేసుకున్నాడు, దేవుడు చెప్పాడు కాబట్టి చేసుకున్నారు, తన సొంత కోరికల కోసం చేసుకోలేదు. ఈ విషయం మీకు ఖచ్చితంగా తెలియాలి అంటే యవ్వనం మొత్తం కూడా తనకంటే పదిహేను సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఖతీజాతో గడిపే గడిపేశారు. ఇక ఆమె చనిపోయిన తర్వాత ప్రవక్త వారు బ్రతికున్నది కేవలం తొమ్మిది లేదా పది సంవత్సరాలు మాత్రమే. ఈ పది సంవత్సరాల్లోనే మిగతా పది మంది భార్యలను చేసుకున్నారు. అందులో కేవలం ఒక ఆయిషా వారు మాత్రమే ఆమె కన్య, మిగతా అందరూ కూడా వితంతువులు అనమాట. మిగతా ఎవరినైతే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా వితంతువులు. అందులో కొంతమంది ప్రవక్త వారి కంటే ఎక్కువ వయసు ఉన్న వారినే చేసుకున్నారు. ఎందుకు ఇలా చేసుకున్నారు అంటే దీనికి సంబంధించి ఒక విషయం తెలియాలండి. ఆ విషయం ఏంటంటే అరబ్బు జాతి ఎలా ఉండేదంటే అరబ్బు జాతిలో వివిధ తెగలు ఉండేవి.
ఓకే.
ప్రతి తెగ కూడా తన యొక్క అస్తిత్వాన్ని కలిగి ఉండేది. ఆ తర్వాత ఆ తెగ వారి ఆ తెగలో ఉన్నటువంటి వారి కోసం ప్రాణాలు ఇవ్వడం కూడా సిద్ధంగా ఉండేదన్నమాట. చిన్న చిన్న విషయాలకు వాళ్ళు గొడవలు పెట్టుకుంటూ ఉండేవారు. అయితే ఒక తెగ మరొక తెగను కలపడానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ వివాహాలు చేసుకున్నారు. అది ఎలా అంటే అరబ్బు జాతిలో అల్లుడిని చాలా గౌరవప్రదంగా భావించేవారు. అల్లుడితో యుద్ధం చేయడం అంటే ఆ పూర్తి తెగతో యుద్ధం చేసిన దాంతో సమానం. కాబట్టి ఈ పదకొండు మంది భార్యలు అంటే ఖతీజా గారి తర్వాత మిగతా పది మంది భార్యలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వివిధ తెగలకు సంబంధించినటువంటి వారు. వాళ్ళను పెళ్లి చేసుకున్నారు. వాళ్ళేమో వితంతువులు మరియు ప్రవక్త వారి కంటే కొద్దిగా ఎక్కువ ఏజ్ కూడా ఉంది. అప్పటికే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు యాభై మూడు సంవత్సరాలు అయిపోయాయి. అంటే లైంగిక కోరికల కోసం, కామ కోరికల కోసం ప్రవక్త వారు వివాహం చేసుకోలేదు. ఒక వితంతువులకు ఒక మంచి గొప్ప అవకాశం ఇవ్వడానికి అని చేసుకున్నారు. మరో విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసుకున్నటువంటి ప్రతి వివాహానికి వెనక దేవుని యొక్క మహోన్నతమైనటువంటి ఒక లక్ష్యం ఉంది. దీని కారణంగా ఆయన వివాహాలు చేసుకున్నారు.
అంటే మీరు యుద్ధాలు చేయరు, ఒక తెగ తెగ కూడా మానేస్తే ఆ తెరుగు కూడా పోరు అని అని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా మీరు. అంటే దానికోసం కాదంటారా, యుద్ధాలు చేయకుండా ఉండడం కోసం కాదంటారా?
అంటే వివాహాలు చేసుకోవడానికి చాలా గొప్ప చాలా రీజన్స్ ఉన్నాయి. చాలా రీజన్స్లో ఒక రీజన్ ఏంటంటే అరబ్బులు అల్లుడిని చాలా గొప్పగా భావిస్తారు. కాబట్టి ఎప్పుడైతే ఒక తెగకి ప్రవక్త వారు అల్లుడు అయిపోయాడో తన సందేశం మొహమ్మద్ ప్రవక్త వారు మానవాళికి చేరవేసేటువంటి సందేశం ఏదైతే ఉందో, దేవుడు ఒక్కడే, మానవులంతా సమానమే, మనం దైవానికి భయపడాలి, దైవానికి జవాబు చెప్పుకోవాలి, ఈ సందేశం ఏదైతే ఉందో ఈ సందేశం ఇవ్వడం అనేది ప్రవక్త వారికి ఈజీ అయిపోయింది. ఇది ఒక రీజన్. తర్వాత ఆ చేసుకున్నటువంటి ఎవరైతే ఆ స్త్రీలు ఉన్నారో వాళ్ళు వితంతువులు, ప్రవక్త వారు ఆదర్శంగా నిలిచారు, వారికి ఒక జీవితం ఇచ్చారు, ఇది ఒక ఆదర్శం. ఇలా చాలా విషయాలు ఉన్నాయి. అందులో రెండు విషయాలు చెప్పాను నేను. ప్రవక్త వారు ఇంతమంది భార్యను కలిగి ఉన్నారు అని ఎవరైతే ఎలిగేషన్ చేస్తున్నారో వాళ్ళు తెలుసుకునే విషయం ఏంటంటే, వాళ్ళకు అర్థమవ్వాలని కొన్ని విషయాలు చెప్తున్నాను. అదేంటంటే ఇప్పుడు శ్రీకృష్ణ వారు ఉన్నారండి. శ్రీకృష్ణ వారికి ఎంతమంది భార్యలు తెలుసా మీకు? మీ అవగాహన ప్రకారంగా శ్రీకృష్ణ వారికి ఎంతమంది భార్యలు? శ్రీకృష్ణ వారికి ఎనిమిది మంది పట్టపు రాణులు ఉన్నారు, పదహారు వేల నూట ఎనిమిది మంది గోపికలు ఉన్నారు.
శ్రీకృష్ణుని తండ్రి అయినటువంటి వాసుదేవ దేవుల వారికి ఆయనకు దాదాపుగా పదహారు మంది భార్యలు ఉన్నారు. అలాగే శ్రీరాముల వారి తండ్రి దశరథ మహారాజు గారికి ముగ్గురు భార్యలు ఉన్నారు. బైబిల్లోని సోలోమోను ప్రవక్తకు ఈ దాదాపుగా ఏడు వందల మంది భార్యలు ఉన్నారు. బైబిల్లో అబ్రహాంకి, బైబిల్ ప్రకారంగా అబ్రహాంకి ముగ్గురు భార్యలు ఉన్నారు. ఇలా చూసినట్లయితే ఇది కేవలము ఒక మొహమ్మద్ ప్రవక్త అని చెప్పి లేదా ముస్లింలు చేసుకుంటున్నారని చెప్పేసి ఒక పెద్ద ఎలిగేషన్ అనమాట. కాబట్టి ఇస్లాం చెప్పే విషయం ఏంటంటే,
మీరు ఇతర ఇతర మతాలను లేకపోతే ఇతర గ్రంథాలను అసలు అది కానే కాదు, దేవుడు ఒక్కడే అని చెప్పేసి భావించేటటువంటి మీరు పోల్చుకోవడం సరికాదు కదా సార్ ఈ విషయంలో.
సార్ ఇప్పుడు ఇతర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటితో పోల్చుకోవడం పోల్చుకోకపోవడం ఏంటి? నిజంగా చెప్పాలి అంటే సనాతన ధార్మిక గ్రంథాలు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, పన్నెండు అరణ్యకాలు, పన్నెండు బ్రాహ్మణాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, భగవద్గీత, మనుస్మృతి, ఎన్నైతే హిందూ సాహిత్యం, ఎన్నైతే హిందూ హిందూ గ్రంథాలు ఉన్నాయో ఆ గ్రంథాల్లో ఉన్న విషయాల్ని ఆచరిస్తే ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి సమాంతర విషయాలపై మనకు వచ్చేసినట్లయితే మనకు ఇక విభేదాలు ఎలా ఉంటాయండి? ఈరోజు మన గ్రంథాలు ఉన్నాయి సార్. ఇప్పుడు ఏది గ్రంథం ముందు ఏది తర్వాత అన్న చర్చలు ఏవైతే జరుగుతున్నాయో అసలు ఆ గ్రంథంలో ఉన్న విషయం ఏంటో మనం తెలుసుకోవాలి కదా. ఆ గ్రంథంలో ఉన్నటువంటి విషయాల పట్ల మనము కామన్ ప్లాట్ఫామ్ పైకి వచ్చేసినట్లయితే ఇక గొడవలే ఉండవు. కాబట్టి ఒక ముస్లింగా కేవలం ఖురాను గ్రంథాన్ని మాత్రమే నేను చదవట్లేదు, అన్ని గ్రంథాలు నేను చదువుతాను. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.